హలో అండి, hi, good afternoon, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓట్లు కదా ఈరోజు, అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి మీ Vote హక్కును వినియోగించుకుంటూ ఉంటారండి, నాకు కూడా తెలుసు. సో ఇక్కడ నేనైతే నా Vote హక్కు ఉంది, వైజాగ్లో ఉందండి, నేనైతే వెళ్ళలేదన్నమాట. నాకు ఫస్ట్ నుంచి ఓట్లు వేయడం మీద అంత ఆసక్తి ఏం లేదండి. ఏం ఎవరు వచ్చినా కానీ ఏం పెద్దగా ఏం చేయలే అనే ఒక ఉద్దేశంలోనే ఉంటానన్నమాట. కానీ ఈసారి మాత్రం అన్నీ చూస్తున్నాం కదా కొంచెం. ఈ vlog వచ్చేసి ఈరోజు vlog అండి. నేను కొంచెం న్యూస్ బాగానే చూస్తూ ఉంటాను. చెప్దాం, మాట్లాడుకుందాం అన్నిటి గురించి. వ్లాగ్లోకి వెళ్దామండి. vlog చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఇది పొద్దున లేచిన వెంటనే అండి. పొద్దున లేచిన వెంటనే జుట్టు కొంచెం చిందరవందరగా ఉంటుంది కదా. సో నా జుట్టు దువ్వకపోతే, దువ్విన తర్వాత ఒకసారి మీరు చూడండి, దువ్వక ముందు ఒకసారి చూడండి ఎలా ఉంటుందో. చాలా చింపి చింపిరిగా ఉంటుందండి. నేను పడుకునేటప్పుడు హెయిర్ అంతా వదిలేసి పడుకుంటాను. సో అందుకు చాలా దారుణంగా ఉంటుందన్నమాట. నా హెయిర్ స్ట్రైట్నింగ్ మధ్యలో అక్కడ పోయింది చూసారా, కిందనంతా ఉంటుందండి. కిందనంతా మంచిగా హెయిర్ స్ట్రైట్నింగ్ ఉంటుంది. అక్కడ ఎక్కడైతే పెరిగిందో జుట్టు అక్కడ హెయిర్ స్ట్రైట్నింగ్ ఉండదన్నమాట. జుట్టు పెరిగిన దగ్గర అయితే ఉండదు, జుట్టు పెరగకుండా ఉన్న దగ్గర అయితే మనకంతా బాగానే ఉంటుంది. జుట్టు మనకి పైనుంచి మొదలు నుంచి పెరుగుతుంది కదా, సో అక్కడ మనకి పోతుందన్నమాట. ఇంకెక్కడ వచ్చేసి నేను పొద్దున లేచిన వెంటనే చేసే ముఖ్యమైన పని ఏంటి అంటే, ఇక్కడ నేను హెయిర్ అనేది ముందు దువ్వుకుంటానండి. నీట్గా హెయిర్ దువ్వుకొని చూసారా బ్యాక్ సైడ్ నేను మొన్న జస్ట్ లిటిల్ హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకున్నానండి ఇంట్లో. ఫిలిప్స్ hair straightener ఉంటుంది కదా, ఈసారి నేను మీతో షేర్ చేస్తాను, లేకపోతే ఇలా కూడా ఉండదన్నమాట. కొంచెం ఆ రోజు నేను ఎటు కొంచెం హెయిర్ ప్యాక్ కూడా పెట్టాను. హెయిర్ ప్యాక్ పెడితే జుట్టు నార్మల్గానే సిల్కీ స్మూత్ ఉంటుంది అనమాట. సో ఇదిగోండి, ఆ రోజు కొంచెం హెయిర్ ప్యాక్ పెట్టి హెడ్ బాత్ చేసిన తర్వాత ఫిలిప్స్ నాది hair straightener ఉందండి. నేను ఎంత అమెజాన్లో తీసుకున్నా 3Kనో 4Kనో పడిందండి. బట్ మంచిగానే హెల్ప్ అవుతుంది మనకి, మంచిగానే వర్క్ అవుతుంది. ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోకూడదు అనమాట ఈ hair straightener అనేది. మీకు ఫంక్షన్స్ ఉన్నప్పుడు, ఎక్కడన్నా బయటికి వెళ్తున్నప్పుడు మాత్రమే చేసుకోండి, కానీ ఎప్పుడు చేసుకోకండి. నేను చాలా రోజులు అయిపోయింది కదా ట్రై చేసాను, ఒకసారి ట్రై చేసాను. ఎందుకంటే వెనకమాల కొంచెం బెండ్ అయిందనమాట హెయిర్, సో అందుకే ట్రై చేశాను అనమాట. సో లేచిన వెంటనే నాకు చిరాకు చిరాగ్గా లేకుండా ఈ విధంగా నేను పోనీ టైల్ వేసుకుంటానండి. హై పోనీ టైల్ వేస్తాను అనమాట. ఇదిగోండి బాగుంటుంది, అంటే వెనకమాల నుంచి చూడటానికి బాగుంటుంది, ఇలా ఇలా ఉంటుంది అనమాట. ముందున వచ్చేసి నాకు చాలా వరకు కూడా కర్లీ తిరిగాయండి హెయిరు. సో ఇది ఇంకా ఆ తర్వాత వచ్చేసి పిల్లలకి టిఫిన్లు అండి. పిల్లలకి ముందు ఏదైనా ఏది చేసినా చేయకపోయినా పిల్లలకి మాత్రం ముందే చేసి పెట్టేస్తాను. ఎప్పుడు నా పెళ్ళి కాక ముందు వచ్చేసి మా అమ్మ పని నుంచి వచ్చేసరికి మా అమ్మకి అందరికీ చేసి పెట్టేదాన్ని ఫుడ్డు. సో అన్నం వండేదాన్ని, కూరలు వండేదాన్ని. అప్పుడు అసలు టిఫిన్లు ఇదంతా లేదు కదండి, టిఫిన్లు అస్సలకి లేవన్నమాట.
ఎగ్ ఫ్రై అండి, చపాతీలోకండి. ఎగ్ ఫ్రై, పొటాటో కర్రీ కూడా ఉంది. సో నిన్న చేసింది అది ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా బయటికి తీసుకొని యూజ్ చేసుకోవడమే. కానీ చపాతీలోకి మాత్రం ఎగ్ ఫ్రై చేస్తాను ఎక్కువ శాతం. ఒక్కోసారి మష్రూమ్ ఫ్రై అలా కూడా చేస్తాను అనమాట. సో ఇదిగోండి, ఈడంతా చేసిన తర్వాత మొత్తం అంతా నీట్గా తీసేసి తుడుచుకుంటాను. తుడుచుకొని ఇంకా అట్లాగా చేస్తా చేస్తా ఉన్నప్పుడు యోమిక నిద్రలేసి వచ్చేసింది అనమాట. ఇదిగోండి ఇక్కడ నిద్రలేసి వచ్చింది చూడండి. <chuckles> అల్లరి అల్లరి చేస్తూ ఉంటుందండి. పిల్లలు నిద్ర లేచారంటే చాలు మన దగ్గరికే వస్తారు కదా. సో అదిగోండి, ఇక పిల్లల్ని ఎంత కొట్టినా ఎంత తిట్టినా మన దగ్గరికే వస్తారండి. పెద్దోళ్ళకి పిల్లలకున్న తేడా అయితే అదనమాట. సో మీకు ఈరోజు ఒక స్టోరీ చెప్పనా? చాలామందికి ఉంటుంది కదా ఎవరెవరికి ఓట్లు వేసుకుంటారు ఏంటి అని చెప్పి. సో మా గురించి చెప్తున్నాను నేను. మా ఇంట్లో అయితే మేమైతే తెలుగుదేశంకే అండి. అంటే ఇప్పుడని కాదు, ఎప్పటి నుంచో మేమైతే తెలుగుదేశానికే వేస్తున్నాం. కానీ jagan కి ఒక ఛాన్స్ ఇవ్వాలి, jagan కి ఒక ఛాన్స్ ఇవ్వాలని చెప్పి పోయినసారి నేను కూడా jagan కి వేసానండి. పోయినసారి నాది ఫస్ట్ అనమాట, ఫస్ట్ యూజ్ చేయడం Vote. సో jagan కి వేశాను నేను Vote. తెలుగుదేశంది పక్కన పెట్టేసి, ఆయన ఎన్ని చేసినా ఎన్ని చెందినా పక్కన పెట్టేసి, ఎందుకంటే చాలామంది కొత్తదనం కోరుకోవాలి కొత్తదనం కోరుకోవాలి అనుకుంటారు. సో jagan కి వేసేసాను నేను కూడా Vote. ఇంకా ఆ తర్వాత చూసాం కదా ఈ 4 years పాలనలో ఎలా జరిగింది ఏంటి ఇదంతా కూడాను. ఏమీ డెవలప్మెంట్స్ అయితే ఏం లేవు, అంతా కూడా ఫ్రాడ్స్ ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. మొత్తం మొత్తం బ్యాన్ చేస్తామన్నారు, బ్యాన్ లేదు ఏం లేదు, అలానే ఉందన్నమాట. సో అన్నీ కూడా ఏం లేవు, ఏం మంచి ఏం జరగలేదు. జస్ట్ ఒక ఛాన్స్ ఇవ్వాలి, ఒక ఛాన్స్ ఇవ్వాలి అనుకున్నారు కానీ అందరూ ఏం లేదండి. నేను న్యూస్ బాగా చూస్తాను, అంటే మన వీడియోస్ చూసే వాళ్ళు చాలామంది కూడా ఫ్యాన్స్ ఉంటారండి, నేను కాదని అనట్లేదు. మిమ్మల్ని నేనేమీ నొప్పించట్లేదండి, నేను జస్ట్ నా ఒపీనియన్ నేను చెప్తున్నాను అనమాట, అసలు ఏంటి అని చెప్పి. సో అంతేగాని అంతకు మించి అయితే ఏం లేదండి. సో మా ఫ్యామిలీ మొత్తం అయితే తెలుగుదేశంకి అయితే అండి Vote, మేమందరం కూడా tdpకే వేసేస్తాం Vote. అంటే నేనైతే ఈసారి యూస్ చేసుకోలేదు, కానీ మా అమ్మ వాళ్ళందరూ కూడా tdpకే వేసేసి ఉంటారు మేబీ, ఇంకా వేయలేదేమో తెలియదు. కానీ అంటే ఎక్కువ శాతం మా ఊర్లో అందరూ tdpనే అండి. సో ఒంగోలు ప్రకాశం జిల్లా అందరూ ఎక్కువ శాతం మొత్తం ఈసారి ఎవరు కనుక్కున్నా కానీ tdpనే వస్తుంది, tdpనే వస్తుంది అని చెప్పి అంటున్నారనమాట. బట్ నాకైతే తెలియదు కానీ, అంటే మిమ్మల్ని ఏదో నేను ఉద్దేశం చేసి చెప్పట్లేదండి ఈ వీడియో. ఎవరి ఒపీనియన్స్ వాళ్ళకుంటాయి, ఎవరి ఇష్టాలు వాళ్ళకుంటాయి. కొంతమంది లబ్ధి పొందొచ్చు, సో వాళ్ళు ఎవరికి వెయ్యాలనుకుంటే వాళ్ళకి వేసుకుంటారు. కానీ మనం కూడా చూడాలి కదా కొన్ని. నేనైతే ప్రభుత్వం నుంచి ఏమీ పొందలేదండి, ఒక రూపాయి కూడా పొందలేదన్నమాట. మాకు రేషన్ కార్డు కూడా లేదండి. సో రేషన్ కార్డు తీసుకోవాల్సింది కానీ రేషన్ కార్డు కూడా లేదు. ఇంకా రేషన్ కానీ సంథింగ్ ఏది ఏం లేదనమాట. జస్ట్ Vote వేయడం అంటే వేయడం అంతే, అంతకు మించి ఇంకా ఎలాంటి బెనిఫిట్స్ కానీ ఏం లేవు. సో మీరు ఆలోచించుకొని ఎవరు వస్తే బాగుంటుంది దేశం అని ఆలోచించుకొని అప్పుడు వాళ్ళకి మీరు ఓటేస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. సో నా ఒపీనియన్ అయితే మీతో షేర్ చేశాను కదా, మీ ఒపీనియన్ కూడా నాతో అయితే షేర్ చేయండి. ఎవరికి వేస్తున్నారు మీరు? ఎవరికి వేసినా నాకు అభ్యంతరం లేదండి, కానీ ఎవరికి వేస్తున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా? ఏదో ఒక ఎగ్జైట్మెంట్ అనమాట, అంతే, అంతకు మించి అయితే ఏం లేదండి. ఇంకా మేము బ్రష్ కూడా చేసేసాం. బ్రష్ కూడా చేసేసిన తర్వాత ఇంక ఇక్కడ టిఫిన్ అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. ఎప్పుడైనా కానీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ తినండి, మంచిగా హెల్దీగా ఉండండి, కూరలు ఎక్కువగా తినండి, రైస్ తక్కువగా తినండి. రైస్ తక్కువ పెట్టుకొని కూరలు ఒక 2-3 కూరలు పెట్టుకొని తినండి, హెల్త్కి బాగుంటుంది. పప్పు కూడా ఎక్కువగా తింటా ఉండండి, పొటాటో పప్పు అంతా కూడా ఓయ్ మంచిగా కూరలన్నీ బాగా చేసుకొని, కొంచెం కూరలు చేసుకోవాలంటే ఇబ్బందే, నాకు కూడా కొంచెం ఇబ్బందే అండి కూరలు అయ్యి కొంచెం ఎక్కువ ఎక్కువ చేసుకోవాలన్నా కానీ, అందుకే కొంచెం తక్కువ చేసుకుంటాను నేను. మా ఇంట్లో ఉంది మేము ముగ్గురమే కదండి, పిల్లలు ఎంత తింటారు, సో ఇంకా పిల్లలకు పెట్టేస్తానండి, నేను తర్వాత తింటాను అనమాట. ఇంకా బ్రష్ చేసిన తర్వాత నేను చేసేది ఒకటేంటి అంటే, ముందు నా ఫేస్ అంతా నీట్గా క్లీన్ చేసుకుంటానండి. ఈ మధ్య మళ్ళీ కూడా కొంచెం పింపుల్స్ వచ్చాయి ఇటు పక్క. సో ఎందుకు వచ్చాయి అంటే కొంచెం నాకు పీరియడ్ వచ్చే ముందు పింపుల్స్ అవి వస్తాయండి. సో అలా పింపుల్స్ వచ్చినప్పుడు కొంచెం ఒక 5-6 పింపుల్స్ అయితే వస్తాయండి పీరియడ్ వచ్చే ముందు. ఇంకా వాటిని మనం ఏం చేయలేమన్నమాట. పీరియడ్ వచ్చే ముందు మనకి కొన్ని సింటమ్స్ కూడా ఉంటాయి. నేను మామూలుగా నా వీడియోస్కి నా వ్లాగ్స్కి ఎలా రెడీ అవుతానో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత లిప్ బామ్ అండి, నివియా లిప్ బామ్ అయిపో వచ్చేసింది చాలా వరకు. యోమిక తీసుకొని అంతా పాడు పాడు చేసింది అనమాట. దీనికి లిప్స్టిక్లు అంటే పిచ్చి అండి యోమికాకి. ఇదిగోండి అంతా ఈ విధంగా అప్లై చేసుకుంటాను. ఎప్పుడైనా కానీ నైట్ పడుకునే ముందు కూడా మీరు లిప్ బామ్ అప్లై చేసుకోండి, మీ లిప్స్ చాలా బాగుంటాయండి, చాలా మంచి గ్లో గ్లోగా ఉంటాయన్నమాట. లిప్స్ పగలను కూడా పగలవండి. సో అది మొత్తం అంతా అప్లై చేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత జుట్టు దువ్వేసుకుంటానండి. ఇంకా డ్రెస్ ఎటు నైట్ వేసుకుంటాను కదా, ఇంకా ఆ డ్రెస్సే ఉంచేసుకుంటాను. ఇంకేటో మార్నింగ్ నేను పోనీటైల్ వేసుకున్నాను కదా, సో అంటే నా వీడియోస్ ఏదన్నా నేను నార్మల్ ప్రమోషనల్ వీడియోస్ ఏమైనా చేయాలన్నా సంథింగ్ అట్లా నార్మల్ వీడియోస్ కాకుండా ప్రమోషనల్ వీడియోస్ ఉంటాయి కదా, అలానే ఫేస్ టు ఫేస్ మీతో మాట్లాడుతా కొన్ని వీడియోస్ ఉంటాయి కదా, సో అలాంటి వీడియోస్ అన్నిటికీ కూడా నేనైతే ఇలా రెడీ అయిపోతానండి. సింపుల్గా రెడీ అవుతాను అనమాట, పెద్దగా ఏం రెడీ అవ్వను. నాకు వచ్చేసి ఎక్కువగా హెయిర్ లీవ్ చేస్తేనే, అంటే నా ఫేస్ కొంచెం పెద్ద ఫేస్ అండి, సో నా ఫేస్కి ఇదే కరెక్ట్గా సూట్ అవుతుందని నా ఒపీనియన్ అనమాట. కొంచెం పెద్ద పెద్ద ఫేస్లకి కొన్ని కొన్ని hair styles సెట్ అవ్వవండి. నాకు అందులో జుట్టుని వెనక్కి కట్టేసి పెడితే అస్సలు సెట్ అవ్వదు. జస్ట్ ఇలా సింపుల్గా అయితే ఉంటాను నేను, చూసారా.
సో, ఇంక ఇలా రెడీ అయిపోయి ఎళ్లి వీడియోస్ అట్లా చేసుకొని, ఇల్లంతా క్లీనింగ్‌లు ఇవన్నీ ఉంటాయండి. ఫస్ట్ నా వీడియోస్ అన్నీ చేసుకుంటాను. ఇంకా ఇది నిన్ననే నేను ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసుకున్నానండి అమెజాన్‌లో. బుజ్జి బుజ్జి లిప్‌స్టిక్ స్విస్ బ్యూటీదండి. చాలా బాగుంది. జస్ట్ అంటే ఎలాగంటే మన లిప్ కలర్ లిప్‌స్టిక్ అండి. వేసుకుంటే కూడా ఎలా ఉందంటే వేసుకున్నట్టే ఉందన్నమాట. మరీ అంత ఎక్కువ అయితే లేదు. బట్ బాగుంది. సింపుల్‌గా, న్యాచురల్‌గా చాలా చాలా బాగుంది. లిప్‌స్టిక్ వేసుకునే ముందు ఎప్పుడైనా కానీ ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ, జస్ట్ 150 రూపీస్ ఎంతో ఉందండి. అంతే అమెజాన్‌లో తీసుకున్నాను. నేను ఎప్పుడైనా ఇస్తానులేండి. ఈ వీడియో కింద నేను మర్చిపోయి ఉంటాను లింక్ ఇవ్వడం. సో కిస్ బ్యూటీ, స్విస్ beauty అని చెప్పి మీరు కొడితే మీరు అమెజాన్ ఓపెన్ చేస్తే మంచి మంచి లిప్స్టిక్లు ఇవన్నీ కూడా వస్తాయి. ఇంకొకటి కూడా ఆర్డర్ చేశాను, అది కూడా షేర్ చేస్తానులేండి వీడియోలో. మీ అందరికి కూడా హెల్ప్ఫుల్ అవుతూ ఉండొచ్చు మేబీ. ఇది మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు మీకు హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని వెళ్ళడానికి బడ్జెట్ ఫ్రెండ్లీ, అందులో లైట్ వెయిట్ అనమాట. అంటే లిప్స్టిక్ స్మెల్ కూడా చాలా బాగుంది. ఎలా ఉందంటే బెర్రీ స్మెల్ అలా వస్తుందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. సో ఇదిగోండి, మంచిగా నిద్రపోండి. మంచిగా నిద్రపోతే ఫేస్లో మంచి గ్లో ఉంటుందండి. ఎప్పుడైనా కానీ ఇది గుర్తుపెట్టుకోండి మీరైతే. ఇప్పుడు నేను నా ఫేస్లో గ్లో ఉంది చూసారా. నేను ఈ మధ్యకాలంలో సరిగ్గా నిద్రపోలేదండి, మళ్ళీ నిద్రపోవడం అయితే స్టార్ట్ చేశాను మంచిగా. సో అందుకే ఆ గ్లో అయితే వచ్చింది. మీరు కూడా మీ ఫేస్లో మంచి గ్లో కావాలి అంటే మంచిగా నిద్రపోండి. సో అప్పుడు మీ ఫేస్ చాలా బాగుంటుందండి. సో నచ్చిన వాళ్ళకి వెళ్ళి ఓటేసి రండి. మీరు ఎక్కడికైనా చిన్న చిన్న వాటికి బయటికి వెళ్ళాలన్నా ఇలా రెడీ అవ్వచ్చు. ఇంట్లో మీరు హౌస్ వైఫ్స్ రెడీ అవ్వాలన్నా ఇలా రెడీ అవ్వచ్చు అనమాట. సో ఇదిగోండి, ఫైనల్లీ అయితే నేను ఇలా రెడీ అయిపోయాను. సో Vote వేయడానికి వెళ్తారు కదా, చక్కగా ఇలా రెడీ అయ్యి వెళ్ళిపోండి. మన వీడియో ముందే పెడుతున్నాం కదా. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తున్నా సింపుల్గా ఉండాలన్నా, లేకపోతే మీ హస్బెండ్ మీ ఇంటికి వస్తున్నా మీరు కొంచెం సింపుల్గా ఆయనకి ఫ్రెష్గా కనిపించాలన్నా ఇలా రెడీ అయిపోండి నీట్గా. మీ ఇంటికి ఎవరన్నా, ఇంటి పక్కన వాళ్ళు ఎవరన్నా వస్తున్నా ఎప్పుడైనా కానీ ఎట్లా పడి చింపిరి చింపిరిగా ఉండకుండా మంచిగా నీట్గా ఉండడానికి ట్రై చేయండి, ఓకేనా? సో నేనైతే ఎప్పుడు అలానే అనుకుంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బాయ్ అండి, టేక్ కేర్, జాగ్రత్త.